ఈరోజు మీ లెక్కలన్నీ తేలుస్తూ ఉంటున్నావు. మేమేం చేసామని లెక్కలు తేలుస్తావు? ఏమీ చేయకుండానే మా లెక్కలన్నీ గతంలో తేల్చారు మీరు. ఉత్తి పుణ్యానికే ఏ పాపం తెలియకోకుండా ఉన్నవారికి మామూలుగా ఒక గుడికి వెళితే కూడా గంజాయి కేసు పెడదామని ప్రయత్నం చేశారు. తిప్పి తిప్పి తీసుకొచ్చి నా ఇంటికాడ ఏమి చేయాలో చేతగాక దిగబెట్టినటువంటి సంఘటనలు మర్చిపోయావా నాని అని అడుగుతున్నా. ఏదో పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని వాళ్ళ మీద నోరు పారేసుకుంటున్నావు. ఏదో నీవేదో పెద్ద సత్యహరిచంద్రుల్లాగా నీ మీద ఏమీ మచ్చలు లేనట్లు, కనీసం నీ భార్యను కూడా కేసులు ఇరికిచ్చావు నువ్వు చేసిన తప్పుడు పని వల్ల, నువ్వు చేసిన దోపిడీ వల్ల. నువ్వు యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకునే వరకు నువ్వు ఎక్కడికి పారిపోయావు నీకు తెలీదా? కేసులు పెడితే పెట్టండి అని అంటున్నావు ఏంటి? తప్పు చేసిన వాడు తప్పనిసరిగా చట్టం ముందు, న్యాయస్థానం ముందు ముద్దాయిగా నిలబడాల్సిందే. ఒకరోజు వెనకవచ్చేమో, ఒకరోజు ముందవచ్చేమో, నువ్వు కాదు ఎవడు ఎవరిని కూడా కాపాడలేని పరిస్థితి. నీ నాయకుడికే ఈ రోజున 33 కేసులు ఉన్నాయి. 33 కేసుల్లో 11 సిబిఐ పెట్టింది, 7 ఈడీ పెట్టింది, మిగిలినవన్నీ మామూలు కేసులు. ఈ కేసులన్నీ కూడా మీ నాయకుడు దోచేస్తే, దాచేస్తే వచ్చినటువంటి కేసులు. మా మీద పెట్టిన కేసులు, మా నాయకుడి మీద పెట్టిన కేసులు పెట్టుడు కేసులు. రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కోలేక అణగదొక్కటానికి నువ్వు పెట్టించినటువంటి కేసులు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక్కసారి ఆలోచించేయి, అసలు కొల్లేరులో ఏం జరిగింది, ఎందుకు, ఎవరు చేపల చెరువులు ఎవరు అనుభవించారు, చేపల దొంగ అబ్బయ్య చౌదరి అవునా కాదా? ఈనాడు ఎవడు మీరు తప్పు చేయకోకుండా జైలుకి వెళ్ళినోడు ఎవడో చెప్పండి. ప్రతివాడు దోపిడీ చేసే జైల్లో ఉన్నాడు. ఇవాళ కాకపోతే రేపైనా మీరందరూ వెళ్ళక తప్పదు. మీరు చేసినటువంటి పాపాలు, ఘోరాలు, నేరాలు ఇంత అంతా కాదు. ఆడికి ఏమీ తెలీదు, చాలా మంచివాడని చెప్తున్నావు. ఇగో చూడు, వాడికి నిజంగా తెలియకపోతే వీడు నా పిఏ, వాడిని చూడు ఎట్ట కొట్టేశాడు ఉత్తిపున్నానికి. ఉత్తిపున్నానికి నా పిఏ ఒకటి జోలికి వెళ్తాడా? ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన మనిషి. నా పిఏని చూడు ఏ విధంగా కొట్టేశారు మీరు, ఏ విధంగా హాస్పిటల్ పాలైపోయాడు. ఇదిగో చూడు నీ నాయకులు ఎట్లా కొడుతున్నారో మా వాళ్ళని. మీ కళ్ళుంటే చూడు. ఏంటి శాంతి భద్రతలు లేవు అంటున్నావు? ఇప్పుడు లేవా, అప్పుడు లేవా? వీటికి సమాధానం ఏ ఒక్కదానికైనా నువ్వు చెప్పగలవా? ఇప్పుడు రిజైన్ చేసేస్తా, నువ్వు ఆన్సర్ చేస్తే ఇప్పుడే చేస్తా. దా చూసుకుందాం ప్రజాక్షేత్రంలో. స్థానిక సంస్థలు అన్నావు ఎందుకు? ఇప్పుడే చేస్తా. మీ దొమ్మేంటో నా దొమ్మేంటో దెందులో తెలుసుకుందాం.
ఇదిగో చూడు, మీ వాళ్ళు బద్దలు కొట్టినటువంటి ఆస్తులు, కార్లు, జీపులు ఏ విధంగా ఇప్పుడు కూడా పోలీస్ స్టేషన్లో ఉన్నాయి. వీటికి సమాధానం చెప్పు నువ్వు. వాడికి ఏమీ తెలియదు, వాడు ఏమీ చేయలేదు అంటున్నావు. ఒకటి కాదు, రెండు కాదు, ఇలాంటి ఇన్సిడెంట్లు. ఇదిగో చూడు ఎన్ని ఉన్నాయో మీరు చేసిన ద్రోహాలు. ఇవన్నీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని చెలరేగిపోయి అన్యాక్రాంతంగా చేసినటువంటి పనులు కదా. అధికార మదంతో కళ్ళు నెత్తికెక్కి మీరు ప్రవర్తించినటువంటి తీరు ఇది కాదా? వీటి సమాధానం చెప్పండి. ఇదిగో చూడు, రెచ్చిపోయిన మట్టి మాఫియా. ఇది నేనేమన్నా అన్నప్పుడు వేసుకొచ్చానా? ఇదిగో ప్రజాశక్తి కమ్యూనిస్ట్ వాళ్ళు రాసింది, మేము రాసాము. ఇది చూడు ఏం రాశారో. మేము వెళ్ళి కలెక్టర్కి ఏం కంప్లైంట్ ఇచ్చామో చూడు. ఇదిగో హాస్పిటల్లో ఉండి ఈయన ఒక డాక్టర్ రోడ్డు మీద నుంచున్నాడు. 11-12 గంటల టైంలో వీళ్ళేంటో ఇటు వెళ్తున్నారు ఏంట్రా అని రోడ్డు మీద ఆగి నుంచున్నాడు. ఏంట్రా ఆగి నుంచున్నావు అని చావచేత కొట్టారు. 14 లక్షలైంది. ఇతను అపోలో హాస్పిటల్లో ఏలూరులో మాకు మా వల్ల కాదు, ప్రాణాపాయం ఉంది, రిబ్స్ ఇరిగిపోయి లంగ పొడుచుకుంటున్నాయంటే అపోలో పంపిస్తే 14 లక్షలు మెడికల్ బిల్ అయింది. ఇదంతా ఘోరం కాదా? అంటే మాకు జరిగినప్పుడు మీకు తెలీదా? అప్పుడు నిద్రపోతున్నారా మీరు? ఇవన్నీ సమాధానం చెప్పండి. ఏమీ తెలియదని మాట్లాడుతున్నారు మీరు, చాలా ఇన్నోసెంట్ అంటున్నారు మీరు. ఇదిగో ఇదిగో వీళ్ళంతా ఎవరు? రౌడీ షీటర్లు. ఎవరు వీళ్ళు? ఇదిగో చూడు, ఒకరోజు ముందే వాళ్ళని తీసుకుని వచ్చి, ఒకరోజు ముందే నీ తోటలో పెట్టుకుని ఇలాంటి రౌడీల్ని చూడండి, వాళ్ళంతా ఏ విధంగా ఉన్నారో. కర్రలు రాడ్లు పెట్టుకుని, కర్రలు పెట్టుకుని ఎవరిని కొడదామని వచ్చారా? ఎదురు మనం బొంకుతున్నారు మీరు. ఎవరిని కొడదామని వచ్చారు? వీళ్ళు ఎవరన్నా నా కాన్స్టిట్యున్సీ వాళ్ళా? నాకు సంబంధించిన వాళ్ళ? మా వాళ్ళ? నీ పార్టీ కార్యకర్తలు లేరా? నీ వైఎస్ఆర్ కుటుంబం అంతా ఉందన్నావుగా, తప్పు చేయకపోతే ఎందుకు రావట్లేదు అందరూ? ఎవడాస్తులు కొట్టేస్తారు మీరు? సమాధానం చెప్పు. నిజంగా కొట్టలేదా? వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి దీపం ఆర్పమాను, మేము డబ్బులు తీసుకోలేదని మేమేమంటల్లా. నువ్వు అన్యాయంగా వాళ్ళ దగ్గర కాజేసిన డబ్బులు వాళ్ళకంటే ఇచ్చేయచ్చు కదా అని చెప్తున్నాం. ఇస్తానని చెప్పి పెద్ద మనుషుల దగ్గరికి ఎందుకు వెళ్ళారు మీరు? ఎందుకు పెద్ద మనుషుల దగ్గర ఒప్పుకున్నారు? మీరు ఒప్పుకోలేదా చెప్పండి పోనే. ఇవన్నీ అడగటం పోయి ఎదురు వాడు దొంగతనం చేస్తే మావాడు గొప్పవాడని సపోర్ట్ చేస్తారండి మీరు. నువ్వు దొంగ, ఆడో దొంగ, ఇంకొకడు మిర్చి యార్డులో టిక్కీ దొంగ, నువ్వు బియ్యం దొంగ, ఆడేమో చేపల దొంగ. ఏంటో దొంగలు దొంగలు కలిసి ఊడు పంచుకున్నట్టు ఒకరినొకడు పలకరించుకుంటా వచ్చారు. ఏంటి మీరు చెప్తుంది? మీరేం మెసేజ్ ఇస్తున్నారు? లా అండ్ ఆర్డర్ లేదంటున్నారు. లా అండ్ ఆర్డర్ లేకపోతే నువ్వు రాగలుగుతావు నిన్న?
నువ్వు రా, పోలీసు వాళ్ళు లేకుండా చూస్తా, లా అండ్ ఆర్డర్ లేదంటున్నావుగా. నిన్ను పంపించింది గౌరవంగా మాట్లాడించింది, పరామర్శించింది పోలీసు వాళ్ళని బట్టే. పోలీసులు పక్కాగా పనిచేయబట్టే ఈరోజు నువ్వు తిరుగుతున్నావు రోడ్డు మీద. ఇది మీ ప్రభుత్వం కాదు, కళ్ళు లేకుండా కబోదు లేక గుడ్డిగా పరిపాలించటానికి ప్రతిరోజు నరకం చూశారు. సామాన్య ప్రజలను కూడా బతకనిచ్చారు మీరు. ఎవరైనా కనీసం మీకు ఇంకా సిగ్గురాలా? మీకు ఎక్కడ కాల్చి వాతలు పెట్టకూడదో నీకు కానీ జగన్కి కానీ అబ్బాయికి కానీ మీ అందరికీ అక్కడ వాతలు పెట్టారు ప్రజలు. మా నియోజకవర్గంలో ఆడికి పెడితే నీకు బందర్లో పెట్టారు. అమాయకమైనటువంటి మా బీసీ నాయకుడు కొల్లు రవీంద్రని మర్డర్ కేసులో ఇరికిచ్చి నువ్వు సెంట్రల్ జైలుకి పంపించావు. పాపం ఊరినే పోద్దా, ఊరికే పోద్దా అని అడుగుతున్నా. నీ నోటుకొచ్చినట్టు నువ్వు కాపులు కదా అని పవన్ కళ్యాణ్ గారి మీద ఆ జగన్ చెప్ప నువ్వు మాట్లాడా, జగన్ చెప్ప స్క్రిప్ట్ నువ్వు మాట్లాడా. ఏంటి నీ భాగోతం? ఒకటి చెప్తే మాట్లాడే భాగోతం నీ బతుకు, ఒకటితో చెప్పించుకుని మాట్లాడే బతుకు నీది. మాది ఇండివిజువాలిటీ. మాకేముంటే అది మాట్లాడతాం, ఏముంటే అది చెప్తాం. నీ దగ్గర దమ్ముంటారా, నీ దగ్గర దమ్ముంటారా? నా ఇంటికి రమ్మన్నా వస్తా, నీ ఇంటికి రమ్మన్నా వస్తా, అబ్బిగాడి ఇంటికి రమ్మన్నా వస్తా, కొల్లేరు ప్రజలను తీసుకుని వస్తా, కొల్లేరు వాళ్ళని తీసుకుని వస్తా. నిజంగా నీ ఆత్మసాక్షిగా అబ్బయ్య చౌదరి వాళ్ళకి బాకీ లేడు, ఇతను తప్పు చేయలేదు నేను నమ్ముతున్నానంటే కనుక పైసా కూడా ఇవ్వద్దు. ఇప్పుడు వరకు అతను ఎంత నష్టపోయి ఉంటాడో ఆ డబ్బులు కూడా వాళ్ళతో కట్టిస్తాం, తప్పు జరగకపోయి ఉంటే. ఎందుకు వచ్చిన మాటలు మాట్లాడుతున్నారు? ఏది పడితే అది మాట్లాడుతున్నారేంటి? మా లెక్కలు తెలుస్తానంటారేంటి? మా దగ్గర ఏమి లెక్కలు ఉన్నాయని తెలుస్తారు మీరు? మీకంటే అధికారం వస్తుంది ఇంకా మీ జీవితానికి? ఇదంతా మా గొప్ప అనుకుంటున్నారా ఏంటి? మా గొప్పతో మేము గెలవాలా? మీరు చేసినటువంటి చండాల పనులకి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని ప్రాంతాల వారు మొత్తం విసిగిపోయారు. అందుకనే నిన్ను గుడ్లోడ తీసి పక్కన కూర్చోబెట్టారు. జగన్ని, నిన్ను, వాడిని అందరినీ ఒక ఘాటికి కట్టారు. ఒకవేళ జగన్ పులివెందులో గెలిచాడు అనుకుంటున్నామేమో, జగన్ను కూడా నైతికంగా గుడ్లోడ తీశారు. Why not 175 అని ఈ పక్క నుంచి ఆ పక్కే, ఆ పక్క నుంచి ఈ పక్కే ఉపన్యాసాలు చెప్పేవాళ్ళలాగా పరిగెట్టావు. సిద్ధం రండి చూసుకుందామని. ఆఖరికి ఏమైంది మీ బతుకు? కుక్కలు చింపిన ఇస్తరైంది. ఇవాళ కాదు, రాజకీయంగా మిమ్మల్ని గోళీ కడతారు ఆంధ్రప్రదేశ్లో. మిమ్మల్ని అనేది జీవితంలో ఎప్పటికీ నమ్మరు. లేదు మా తప్పు ఉంది, ఓకే మేము యాక్సెప్ట్ చేస్తాం, ఇదిగో ఈ విధంగా తప్పు నడుస్తున్నారు, ఇది మీకు కరెక్ట్ కాదు, ఇది మీకు కరెక్టా అని చెప్పి అడుగు.
తప్పులేదు. మా లెక్కలు తేలుతానంటావేంటి? అంటే ఎవరిని బెదిరిస్తున్నావు నువ్వు? ఎందుకు బెదిరిస్తావు? మేమేం తప్పులు చేసామని మా లెక్కలు తేలుస్తావు? తేల్చావుగా, గతం అంతా భాగవతం అంతా అయింది కదా, ఇంకా తెలియట్లేదు బుద్ధి నీకు, ఇంకా మాట్లాడుతున్నావు. ఏళ్ళలో ఏ ఒక్కడైనా సరైనడు ఉన్నాడా? రాడ్లు చూడండి, రాడ్లు పట్టుకుని నీ పొలంలో నువ్వు రాడ్లు పట్టు తిరిగే పనే ఉంది. నువ్వు నిజంగా అంత సౌమ్యుడి అయితే ఇదిగో చూడండి, ఇంకో ఫోటో చూపిస్తా. వాళ్ళకి మందు విందు 2-3 రోజుల ముందు నుంచి ప్రిపరేషన్ చేసి చూడండి మీ బతుకులు, మీ బతుకులు చూడండి. మీరు కట్టిన బిల్లు మీరు వాళ్ళ బారుల్లో పెట్టి తాగిచ్చి వాళ్ళని తీసుకొచ్చి వాటర్లో నిలవబెట్టి తెచ్చుకునే బతుకు మీది. మీరు మాట్లాడుతున్నారు. పోనీ ఎప్పుడైనా ఒక్క హైయర్ పర్సన్ మేము ఎంగేజ్ చేసామా? మేము ఎప్పుడైనా అసాంఘిక శక్తులతో చేతులు కలిపామా? మా తప్పేమన్నా ఉందా? అసలు నేనున్నానా ఊళ్ళో? ఎందుకు బాగుపడి ఏడుస్తారు? మమ్మల్ని అంటారేంటి? మీరా మేమా? పచ్చనే జీడి తోట దున్నేసావు, చుట్టూతో ఫెన్సింగ్ పడేసావు, ట్రాన్స్ఫారాలు తీసుకెళ్ళిపోయావు, నేను మోటార్లు కొంటే నుయ్యని దాచుకున్నావు, అమ్ముకున్నావు. పేద ప్రజలకి ఆదరణ 2 కింద మేము వాషింగ్ మిషన్లు ఇచ్చాం రజకులకి, మేము పాలకాయలు ఇచ్చాం, మేము మామూలుగా నాయి బ్రాహ్మణులకి చైర్లు ఇచ్చాం, వాళ్ళకి మెటీరియల్ ఇచ్చాం. అవన్నీ 190 మందికి సంబంధించినటువంటి పరికరాలన్నీ లారీల మీద ఎత్తుకుని అమ్మేసుకోలేదా నువ్వు? హోల్సేల్గా అమ్మేసుకోలేదా? ఏంట్రా నీతి కబుర్లు మాట్లాడుతున్నారు? చేతి వృత్తి చేసుకునే వాళ్ళకి మేము ఇస్తే మా గవర్నమెంట్ మారిపోతే నువ్వు వాళ్ళకి పంపిణీ చేయాల్సింది పోయి వాళ్ళు మార్జిన్ మనీ 10% కట్టారు. ఆ వర్క్ పరికరాలు వాళ్ళకి అందలా. నీ మీద ఎంక్వైరీ చేశారు, నువ్వే ఆ వస్తువులన్నీ అమ్ముకున్నావు, దోచేశావు అని నిర్ధారణ అయింది. మాకెందుకు పాలకాయలు అంటావేంటి? నీకెందుకు పాలకాయలు మాకు అవసరమా? పట్టుకెళ్ళావా లేదా? నువ్వు వాటిని అమ్మేసుకున్నావా లేదా? లేదు లబ్ధిదారులకు ఇచ్చావా? శభాష్, పొరపాటు అయిపోయిందని చెప్పి శాలు కప్పి మేమే తప్పుగా మాట్లాడాము నిన్నని అభినందిస్తా. అలాంటి జరుగుంటే అంటే పెన్షన్లు తీసేశారంటావు, మేము తీసామా పెన్షన్లు? ఎవడైతే డాక్టర్ ఉన్నాడో రీవెరిఫికేషన్లో డాక్టర్ తీశాడు. డాక్టర్ తీసిన దానికి గవర్నమెంట్ ఏం చేస్తుంది? గవర్నమెంట్ ఏమన్నా డాక్టర్ చెప్పిందా పలానా వాడు పెన్షన్ తీయమని, పలానా పార్టీ వాడు తీయమని? ర్యాండమ్గా చెక్ చేశారు, మొత్తం అందరినీ చెక్ చేశారు. ఎవరికైతే అర్హత లేదో అవి తీశారు. లేదు నిజంగా అర్హత ఉంది, ఎస్ మళ్ళీ వెరిఫై చేసి ఇవ్వండి అని చెప్పి అపీల్ చేసుకునేటువంటి అవకాశాన్ని ఇచ్చారు. ముసలి కన్నీళ్ళు కారుతున్నావేంటి? నీ ముసలి కన్నీళ్ళు నువ్వేదో ఉద్ధరించినట్టు.
దాంట్లో మా కార్యకర్తలు కూడా పోయినాయి, మాకు పోయినాయి అని బాధగానే ఉంది. కానీ ఆర్థిక పరిస్థితి కూడా చూసుకోవాలి కదా. అన్నీ కరెక్ట్గా ఉండి వాడు పెన్షన్ డ్రా చేస్తున్నాడు అంటే అది నేరమే కదా, దానికి మాట్లాడవే. ఓకే, నీ దగ్గర ఏమన్నా జెన్యున్ కేసు వచ్చింది, బై మిస్టేక్ డాక్టర్ తప్పు చేశాడు, క్లెయిమ్ చేయి, కమాన్. మేము స్పందించకపోతే కదా. ఇది గుడ్డి ప్రభుత్వం కాదు కదా, ఇది కళ్ళున్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మీలాగా కబోదులు కారు. ఇక్కడ ఉంది పెన్షన్ ఇస్తానని చెప్పి ఏదో 1000 రూపాయలు ఇవ్వడానికి 5 ఏళ్ళు బిచ్చగాడికి ఇచ్చినట్టు ఇచ్చావు. మేము ఒక్క నెలలో, మొదటి నెలలో ఇచ్చాం. మాకు మీకు పాలనలో ఎంత తేడా ఉందో ప్రజలు గమనిస్తున్నారు. నువ్వేదో రాజకీయ విమర్శలు చేసుకుంటా పగటి వేషగాళ్ళలాగా ఆన్లైన్లో పరామర్శించకుండా నీకు ఇంకా తెలియదేమో, రేపో మాపో ఈ అబ్బుగారు కూడా తెలుగుదేశంలోకి వద్దామని చూస్తున్నాడు. నువ్వు ఆ విషయం తెలుసుకో ముందు. వాడు కూడా సైకిల్ ఎక్కుతా ట్రై చేస్తున్నాడు. కాకపోతే ఇక్కడ అకామిడేషన్ లేదు, ఎవడో ఇన్సూరెన్స్ ఇవ్వట్లేదు కాబట్టి ఆ గోడ చుట్టూ ఆ బిల్డింగ్ల చుట్టూ తిరుగుతున్నాడు. నువ్వు అది ముందు తెలుసుకో ఫస్ట్. వాడు ఓట్లు అడిగేటప్పుడే చెప్పాడు, నేను గెలిస్తే తెలుగుదేశంలో కొత్త, నేను గెలిస్తే తెలుగుదేశంలో కొత్త, నాకు ఈసారి వేయండి ఇంకోసారి, నాకు ఇంకోసారి వేయండి అని ఓట్లప్పుడే అడుక్కున్నాడు ఆ మాట. అంటే పెద్ద నిజాయితీ గల వైఎస్ఆర్ పార్టీ నాయకుడు కార్యకర్త అంట, వాడికి సపోర్ట్గా ఈడు వచ్చాడంట. ఏంట్రా ఏది పడితే అది మాట్లాడుతున్నారు వచ్చి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. మాయి కౌంట్ అవుతుంది కాదు, మీ మాటలన్నీ కూడా మళ్ళీ కౌంట్ అవుతున్నాయి, మీ కౌంట్ అవుతున్నాయి, మీ చేష్టలు కౌంట్ అవుతున్నాయి. రప రప కన్ను కొట్టాలి, రాత్రిపూట అయిపోయే పని అయిపోవాలి, తెల్లారిపాటి. కానీ నువ్వు మాట్లాడినటువంటి పెద్ద మనిషి నువ్వు అట్ట క్యాబినెట్ మినిస్టర్ చేసావో లేకపోతే పగటి వేషగాడిలాగా ఉన్నోడికి జగన్ మంత్రి ఇచ్చాడో నాకు అర్థం కావట్లా. నీ స్థాయి, నువ్వు చేసినటువంటి హోదా ఏంటో మర్చిపోయి కన్ను కొట్టాలంట, నీ పని నువ్వు చేసేయాలంట. అంటే గిల్లాలి, జ్వాల పాడాలంట. ఇండైరెక్ట్గా నువ్వు చెప్తుంది అదే కదా. అంటే రెచ్చగొడుతున్నావు, రెచ్చగొట్టి విధ్వంసాన్ని సృష్టించమంటున్నావు, అరాచక శక్తుల్ని పీటలాగా ప్రోత్సహిస్తున్నావు. అంటే నీ ఉద్దేశం ఏంటి? ఆ మాటలో దాన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలి ప్రజలు? నువ్వు ఆ నీతి కబుర్లు చెప్పేది, నువ్వు ఆ పోలీసుల గురించి మాట్లాడేది. పోలవరంలో డిఐజీ ఎస్పీని కారు అడ్డం పెట్టారని నువ్వు ఎన్ని మాటలు మాట్లాడేవాళ్ళే? ఏం మాట్లాడావు అక్కడ? మర్చిపోయావా? పెద్ద పోలీస్ అంటే ఖద్దరు బట్టలు కాదు, కాకి బట్టలు స్టిఫ్గా ఉంటాయి అవి. నువ్వు బాగా ఎన్టీ రామారావుకు ముందు పోలీసులు నిక్కర్లు వేసుకునేవాళ్ళు, స్టిఫ్గా ఉండి అలాంటి నిక్కర్లు కనపడాయి. అయ్యేమన్నా గుర్తొస్తున్నాయండి నీకు పాతాయి? ఇప్పుడు కొత్తగా వాళ్ళు కూడా ఇప్పుడు కూడా బ్రహ్మాండమైనటువంటి కాకి యూనిఫామ్ వేసుకుంటున్నారు. ఖద్దరు కన్నా ఖరీదుగా ఉన్నాయి కాకీలో కూడా. నీకు తెలియదేమో నాని, తెలుసుకో. ఏది పడితే అది మాట్లాడక నోటుకు వచ్చింది కదా అని. శైలజానాథ్ నిన్నగాక మొన్న వెళ్ళావు, నువ్వేంటి నీతులు మాట్లాడుతున్నావు? రా, నువ్వు మంత్రి చేసావు కదా, నీకు తెలుసు కదా, నువ్వు మనసున్నోడివే కదా, రా నా తప్పు అని తెలుసు, అబ్బాయి తప్పు చేయలేదని చెప్పు. నువ్వు నువ్వు వచ్చి మమ్మల్ని అడగాల్సింది. నువ్వే గెస్ట్ హౌస్లో కూర్చుని మాజీ మంత్రి హోదాలో కౌరు చేస్తే నేను గౌరవార్థం పెద్దోడు కదా అని వచ్చేవాడిని, నీకు చెప్పేవాడిని జరిగింది. మా వివరణ కూడా అడిగితే మీ వాడు చేసిన ద్రోహం ఏంటో, వీడు ఎంత మోసకారో నీకు అర్థమయ్యేది. వాడు బాబు ఏం చేశాడో తెలుసా అసలు నీకు? వాడికి ఆస్తి ఎట్టు వచ్చిందో తెలుసా నీకు? ఎస్సీల ఆస్తి బ్యాంకుల్లో అప్పు తీసుకుని ఆ అప్పు కట్టికోకుండా దాన్ని ఆక్షన్ పెట్టించుకుని మీ పేరు కొట్టేపించుకుని నువ్వు కొట్టేసిన ఆస్తి కాదు అది. నీకు ఎక్కడి నుంచి వచ్చింది అది? వాళ్ళ ఆడపిల్లల ఆస్తుల్లోకి వెళ్ళామంటున్నావు, వాళ్ళ ఆడపిల్లలది అది. వాళ్ళ దాంట్లో గంధం చెట్లు అంట, గంధం చెట్లు నరికారంట. వాళ్ళ బావగారిది అంటున్నావు, వాళ్ళ బావతో చెప్పించు, నిజంగా మా పార్టీ వాళ్ళు కానీ మేం కానీ ఆ చెట్లు నరికామని. రాజకీయ ఆరోపణలు చేయగని ఇలాంటి గడ్డి తినే ఆరోపణలు ఎందుకు? మేము నరికామని చెప్పించు. ఏంటోనంట బోర్లు ఫీజులు పీకారంట. ఏంటో నువ్వు మాట్లాడుతుంది అసలు అక్కడికి వచ్చి? బోర్లు ఫీజులు ఏంటి? ఫీజులు మాకు లేవా? ఫీజులు బతికెంత ఉంటుంది? అవి పీకేలు ఏం చేసుకుంటారు? అసలు నువ్వు చెప్తుంది ఏంటి అక్కడ? ఆడేదో స్క్రిప్ట్ రాసి ఇచ్చాడు, నువ్వు చదివేసావు అంతే తప్ప నీకేమన్నా ప్రాక్టికాలిటీ ఉందా? నీకేమన్నా తెలుసా? అసలు చెట్లు గొడవేంటో నీకేం తెలుసు అని మాట్లాడావు. చెట్లు ఎవరు నరికారు ఆ ఒక్కటి తెలుసు నువ్వు. ఈ రాష్ట్ర ప్రజల్ని తప్పుదారి పట్టించొద్దు, దయించి చెప్తున్నా. హుందాగా రాజకీయం చేయండి, హుందాగా ఎదుర్కోండి. మీరు మీ కార్యకర్తలను కాపాడుకోవడానికి, వాళ్ళకి మానసిక స్థైర్యాన్ని నింపడానికి వచ్చేది మేమే, వచ్చేది మేమే అని జగన్ పాడుతున్నాడు పాట, మీరు పాడుతున్నారు, పాడుకోండి పాట వాళ్ళకి స్థైర్యాన్ని నింపడానికి, అంతే తప్ప మా మీద మాత్రం లేనిపోయినటువంటి ఆరోపణలు చేసి మమ్మల్ని చులకన చేయడానికి ప్రయత్నం చేయొద్దు. చేస్తే ఊరుకునే మనుషులు కాము మేము. కావాలంటే మళ్ళీ రా, దా ఏలూరు రా, గెస్ట్ హౌస్లో కూర్చొని కవర్ చేయి, కొల్లేరు పెద్దలను తీసుకుని వస్తా. లేదు మీ ఇంటికి రమ్మను, మీ ఇంటికి వస్తా. లేదు శైలజానాథ్ ఇంటికి రమ్మను, అక్కడికి వస్తా. ఏం జరిగిందో చెప్తా. తప్పు మాదుంటే నువ్వే చెప్పు మీదే తప్పని. లేదు అబ్బాయి చేపలు కొట్టేశాడు, చేపల చెరువులో డబ్బులు కొట్టేశాడు, ఇతను తప్పుగా నడిచాడు అంటే అది ఏం జరిగిందో దానికి విలువ కట్టి ఆ విలువనిప్పించు. అది నీ పెద్దరికం, నీ హుందాతనం, నీ గౌరవం. అంతేగాని ఆడు దొంగతనం చేస్తే లేదు లేదు మావాడు దొంగతనం చేయలేదు నువ్వు వెనకాలేసుకొస్తే నీకు ఏమన్నా గౌరవం ఉంటుందా అంటున్నా. అంటే నువ్వు బియ్యం చేసావు, ఆడు చేపలు చేశాడు, ఇంకొకటేమో మిర్చి టిక్కీలు చేశాడు. ఏంటి తోడు దొంగలాగా మేము కూర పలుకుంటామంటే మేమేం కాదనం, అదే చేయండి.
కానీ ఈ విధానం అనేది కరెక్ట్ కాదు. మీ జగన్ పార్టీ వారికి, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెప్పేది, ఇలా మీరు ఆరోపణలు చేయటం, ఇలా మానసిక స్థైర్యాన్ని నింపడానికి ప్రయత్నం చేయటం ఇది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావు, చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పావు. అసలు ప్రజాస్వామ్యం అనేది గత 5 ఏళ్ళు మీకు గుర్తుందా? మీకు గుర్తించారా? వ్యవస్థల గురించి మాట్లాడుతున్నావు, అసలు వ్యవస్థల్ని చంపేసింది, నిర్వీర్యం చేసింది మీ ప్రభుత్వం కాదా? ఇలాంటి పెద్ద పెద్ద మాటలన్నీ మళ్ళీ మీరెట్లా మాట్లాడతారు మీ నోటితో? వాటిని చంపేసిందే మీరు, వాటిని విలువ లేకుండా చేసిందే మీరు. పోలీసులు పోలీసులాగా పనిచేయించారు మీరు, బంట్రోతులు ఉద్యోగం చేయించారు, వాళ్ళ దిగజారు చేశారు, వాళ్ళ గౌరవాన్ని జనంలో పలచన చేశారు. మళ్ళీ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూటమి వచ్చిన తర్వాతే పోలీసుగా వాళ్ళ యొక్క పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. మేమేమి ఆయన తోటలోకి వెళ్ళి ఒక్క గెలగోయలేదే, ఒక్క కాయ పట్టుకెళ్ళలేదే, మేము ఒక్క మట్ట పట్టుకెళ్ళలేదే, మమ్మల్ని ఎందుకంటున్నావు? వాళ్ళు వస్తున్నారు కొల్లేరోళ్ళు, ఒక పక్కన అబ్బయ్య, కొల్లేరోళ్ళకి అన్యాయం జరిగిందని వాళ్ళు బాధపడుతున్నారు, ఇటు అబ్బయ్య నా కాయలు కోయనట్లేదని బాధపడుతున్నాడు. అసలు వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న గొడవ ఎందుకు వచ్చింది, ఎవరికీ లేని గొడవ అనే దాన్ని ఆ కోణం ఎందుకు మీకు కనపట్టలేదు అని అడుగుతున్నాను నేను. స్ట్రైట్ క్వశ్చన్ నేను అడిగేది. ఇలాంటివి చేసి మళ్ళీ మేము బెదిరిస్తున్నామని, మేము చంపేస్తాం, 1000 మంది అబ్బాయిలు పుడతారా? ఎందుకు దోసుకు తింటాగా 1000 మంది అబ్బాయిలు? ఇప్పుడు ఒకడున్నోడితోనే సస్తుంటే 1000 మందిని పుట్టిస్తానంటావేంటి? అసలు ఆయన ఎవడు చంపుతాడు? ఆయన చంపే అంత పనే ఉంటుంది. జేబు దొంగలు ఎవడం చంపుతాడా? చేపల దొంగలు ఎవడం చంపుతాడా? కావాలని మీకు మీరు కలరింగ్ ఇచ్చుకుంటానికి ఏదో ఒకటి వచ్చాం కదా, నాలుగు కోతలు కూసి వెళ్ళకపోతే బాగోదని మాట్లాడదాం కాకపోతే నిజంగా అవగాహన నుండి మాట్లాడేవా నాని అని అడుగుతున్నాను నేను. నువ్వు 3 సార్లు ఎమ్మెల్యే చేసావు కదా, నువ్వు నేర్చుకుంది ఇదేనా? ఇలాంటి ఏదో పనులు చేసేవాళ్ళని సమర్థించడమే మీ పార్టీ సిద్ధాంతం అని అడుగుతున్నా. మీ పార్టీ నాయకుడి సిద్ధాంతం అదే, మీ అందరి సిద్ధాంతం కూడా అదేలా కనబడుతుంది మాకు. మీరు ఈ పనులు మాట్లాడుతుంటే చేస్తుంటే. ఇప్పటికైనా అర్థం చేసుకోమని ఈ యొక్క మీడియా పరంగా మీకు ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలుస్తా వాస్తవాలేంటి, అసలు జరిగిందేంటి. అబ్బయ్య పోలవరం కాలం అంతా తవ్వేశాడు, మొత్తం దోసేశాడు. ఇవాళ కాకపోతే రేపు వెళ్తే లెక్కలు రేపు తేలకుండా పోతాయా? తిన్నదే కక్కక అంటారా? మీ తిన్నవాళ్ళందరూ మీ సహచరులందరూ వెళ్ళా తింటున్నారుగా చెప్పకూడదు, వారికి తప్పదు. లోనేసేయండి, అరెస్ట్ చేసేయండి, తప్పు చేస్తా అంటున్నావు కదా, వస్తాయి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వస్తాయి. తొందరపడమాక. ఒకవేళ మాకు తెలియదేమో, మేము మర్చిపోయామో అని చెప్పి నువ్వు గుర్తు చేసినట్టుగా కూడా ఉంది మాకు ఇది. Thank you, నువ్వు చెప్పిన విషయాలన్నీ అర్థం చేసుకున్నావు. తప్పనిసరిగా తప్పు జరిగి ఉంటే ఇంప్లిమెంట్ చేసేదాకా ఈ కూటమి నిద్రపోదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.